హాయ్ అండి, నమస్తే. Welcome to Godavari ruchulu. నేను మీ పద్మావతి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు నేను వీడియోలో మృదువైన మెత్తని చపాతీలు చోలే మసాలా దాబా స్టైల్లో ఎలా చేయాలో చేసి చూపిస్తాను. చపాతీలోకి the best combination curry ఈ మసాలా చోలే కర్రీ. దాబా స్టైల్లో చోలే మసాలా చేస్తున్నామండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా, దూదుల్లాగా చాలా మెత్తగా, పొరలు పొరలుగా ఉండి చాలా టేస్టీగా ఉంటాయి. పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా తినేంత సాఫ్ట్గా ఉంటాయి. ఒకసారి ఇలా చపాతీ చోలే కర్రీ చేస్తున్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తింటారు. మీరు కూడా ఈ మెత్తని చపాతీలు టేస్టీ చోలే కర్రీ చేయాలంటే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఫస్ట్ నేను ఒక గిన్నె తీసుకుని అందులో టూ కప్స్ గోధుమ పిండి వేస్తున్నాను. ఇది వన్ ట్వంటీ గ్రామ్స్ ఉంటుంది. దీనిలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి పిండిలో కలిసే విధంగా మిక్స్ చేయండి. Next one tablespoon oil వేసి ఇలా కలుపుకోవాలి. ఆయిల్ పిండికి పట్టిస్తే చపాతీలు మెత్తగా వస్తాయి. తరువాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ వేళ్ళతో ఇలా మెత్తగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేసేయకుండా కొంచెం కొంచెం వేసి తర్వాత ఇలా ముద్దగా కలుపుకోవాలి. చూడండి, చపాతీ పిండి ఇలా మెత్తగా ఉండాలి. పూరీకి అయితే కొంచెం గట్టిగా కలుపుతాము. మనం కలిపిన పిండి ముద్ద ఆరిపోకుండా తడిబట్ట వేసి కప్పేయాలి. నెక్స్ట్ కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. ఒక కప్పు తెల్ల శనగలను తీసుకుని నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇలా నానిన శనగలను శుభ్రంగా కడుక్కుని కుక్కర్లో వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. నేను ఒక స్పూన్ టీ పొడిని ఇలా ఒక పల్చని క్లాత్లో వేసి ముడి వేసి వాటర్లో వేస్తున్నాను. మీ దగ్గర గ్రీన్ టీ బ్యాగ్స్ ఉంటే అవైనా వేసుకోండి. మనం తీసుకున్న శనగల్ని బట్టి ఒకటి లేదా రెండు వేసుకోవాలి. నెక్స్ట్ వన్ ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక స్టార్ పువ్వు వేస్తున్నాను. ఇలా స్పైసెస్ వేసి శనగలు ఉడికిస్తే మసాలా ఫ్లేవర్ శనగలకు పట్టి దాబా స్టైల్ రుచి వస్తుంది. తరువాత కుక్కర్ మూత పెట్టేసి ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ మన కర్రీ టేస్ట్ను డబల్ చేసే ఒక మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఒక ఇలాచి, చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఆరు మిరియాలు వేస్తున్నాను. వీటిని ఒకసారి దోరగా వేయించిన తరువాత టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. టీ స్పూన్ సోంపు కూడా వేస్తున్నాను. వీటిని మంచిగా దోరగా వేయించుకుందాం.
నెక్స్ట్ ఒక ఏడు ఎనిమిది ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి చూసుకుని వేసుకోవాలి. కర్రీలో కారం యాడ్ చేయమండి, అందుకోసం చూసుకుని వేసుకోవాలి. చూడండి, ఇలా దోరగా ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ జార్లో వేసి ఇలా కారపొడి సిద్ధం చేసుకున్నాం. దీనిని బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మరలా అదే మిక్సీ జార్లో ఒక మీడియం సైజు టమాటాను కట్ చేసి వేసుకుని టమాటో ప్యూరీ రెడీ చేసుకోవాలి. ఈ చోలే మసాలా కర్రీకి టమాటో ప్యూరీ కంపల్సరీగా వేసుకోవాలి. నెక్స్ట్ మరలా అదే మిక్సీ జార్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా మిక్సీ పట్టి తీసుకోండి. చూడండి, ఇలా బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, లేకపోతే మరీ సన్నగా అయినా తరిగి తీసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక చిన్న బిర్యానీ ఆకు, కొద్దిగా జీలకర్ర, చిన్న దాల్చిన చెక్క వేసుకుని ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టిన ఉల్లిపాయ పేస్ట్ వేసేసి మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా దోరగా ఇలా వేయించుకోండి. చూడండి, ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత టమాటో ప్యూరీ కూడా వేసేసి మరొక ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. నెక్స్ట్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఉల్లిపాయ టమాటా బాగా ఫ్రై అయిన తరువాత మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న కారం మసాలా పొడి వేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగల్లోంచి టీ బ్యాగ్ను తీసేసి వాటర్తో సహా వేసేసుకోవాలి. ఉడికించిన శనగలను ఇలా వాటర్తో సహా వేసేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని రుచికి తగిన విధంగా ఉప్పును వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మధ్యలో ఒకసారి మూత తీసి కొద్దిగా పసుపు, హాఫ్ టీ స్పూన్ ఆమ్చూరు పొడి వేసుకోవాలి. డ్రై మ్యాంగో పౌడర్ అండి ఆమ్చూరు పొడి అంటే. కొద్దిగా కసూరి మేతి వేస్తున్నాను. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి కలిపేసిన తరువాత చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు నాలుగు వేస్తున్నాను. నేను చూపించిన విధంగా గరిటెతో కొన్ని శనగలను నలిపినట్టుగా మెత్తగా చేయండి. మేషర్ అవసరం లేకుండా ఇలా మెత్తగా చేసేయవచ్చు. నెక్స్ట్ రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోండి. నాకు కొద్దిగా సరిపోలేదు, అందుకు కొంచెం వేసుకున్నాను. కారం ఎక్కడా వేయలేదు చూసారా, అందుకోసం ఎండుమిర్చి చూసుకుని కారంకు తగినట్టుగా వేసుకోండి.
చూడండి, ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయింది. గ్రేవీ చూసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన చోలే మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, మన కర్రీ రెడీ అయ్యేసరికి చపాతీ పిండి ముద్ద చక్కగా నానింది. ఇప్పుడు ఈ పిండి ముద్దను రెండు భాగాలుగా చేసుకుని మనకి నచ్చిన సైజులో చపాతీలను చేసుకోవాలి. నేను చపాతీ కోసం ఈ సైజు పిండి ముద్దలు చేసుకున్నాను. ఈ చపాతీ పిండి ముద్దను చపాతీ పీటపై పెట్టుకుని చపాతీలను చేసుకోవాలి. రౌండ్గా చేసుకోండి. ఫస్ట్ గట్టిగా ప్రెస్ చేయకుండా తేల్చుతూ చేయాలి. చపాతీ పైన ఒక స్పూన్ ఆయిల్ వేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫోల్డ్ చేయండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసి ఇలా ప్రెస్ చేయాలి. పొడిపిండి చల్లుకుని మధ్యలో గట్టిగా నొక్కకుండా చుట్టూ తేల్చుతూ చపాతీలను చేసుకుంటే మెత్తగా వస్తాయి. గట్టిగా ప్రెస్ చేసేసారంటే చపాతీలు గట్టిగా వచ్చేస్తాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు చుట్టూ తేల్చుతూ చేయాలి. చూడండి, మనకి ఒక చపాతీ రెడీ అయిపోయింది. ఇలానే అన్ని చపాతీలను చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అట్ల పెనం పెట్టుకుని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తరువాత చపాతీని వేయాలి. చూడండి, చపాతీ బాగా పొంగుతుంది కదూ. వన్ సైడ్ కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుని కాల్చుకోవాలి. చూడండి, ఇలా రెండు మూడు నిమిషాలకే చపాతీ కాలిపోతుంది. ఇలానే మిగిలిన చపాతీలను అన్నీ కాల్చుకోవాలి. మీరు ఎప్పుడు చేసినా చపాతీలు మృదువుగా రావాలంటే పిండిని కలిపిన దగ్గర నుంచి కాల్చేంత వరకు పర్ఫెక్ట్గా ఉంటే చపాతీలు మెత్తగా వస్తాయి. చూడండి, చాలా మెత్తగా వచ్చాయి కదా చపాతీలు. అంతేనండి, దూది లాంటి మెత్తని చపాతీలు దాబా స్టైల్లో చోలే మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చపాతీతో ఈ కర్రీ తింటే వావ్ అంతే, మాటలు లేవు, సైలెంట్గా తినేస్తారు. కాంప్లిమెంట్స్ అయితే ఓ రేంజ్లో ఉంటాయి. లేట్ చేయకుండా మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.